హాయ్ అండి, welcome to our channel Crazy Mikky. ఎలా ఉన్నారు అందరు? నేనైతే చాలా బాగున్నా. చాలా రోజులు అవుతుంది కదా లాంగ్ వీడియో తీయక. సో ఎలాగైనా ఇవాళ లాంగ్ వీడియో తీద్దామని మీ ముందడికి వచ్చాను. ఎలా ఉంటున్నావు అక్క అని చాలామంది అయితే అడిగారు నన్ను. సో అందరికి ఉన్న డౌట్ ఇదే, తను డ్యూటీకి వెళ్ళిపోతాడు కదా, సో ఎలా ఉంటుంది, బాబుని ఎలా పట్టుకుంటుంది అనేసి క్వశ్చన్ మార్క్ ఇది. సో ఈ టాపిక్ మీద అయితే వీడియో స్టార్ట్ చేస్తున్నా. అయితే చాలా రోజుల తర్వాత అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాను. సో చాలా మందికి అయితే డౌట్ ఏంటి అంటే, ఎప్పుడు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే ఉంటారా, అత్త వాళ్ళ ఇంటి దగ్గర ఉండరా అని క్వశ్చన్ మార్క్. సో నేనైతే అక్కడ ఇక్కడ స్టే చేస్తూ ఉంటా, కానీ ఎక్కువనైతే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరనే స్టే చేస్తా. సో నాకేం ప్రాబ్లం ఉండదు, అత్త వాళ్ళ ఇంటి దగ్గర ఉన్న ఏం ప్రాబ్లం ఉండదు, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్న ఏం ప్రాబ్లం ఉండదు. కానీ ఎక్కువనైతే ఇక్కడే ఉంటాను నేను అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. సో మా హస్బెండ్ కూడా అదే చెప్తారు, అమ్మ వాళ్ళ ఇంటికి ఎక్కడ ఉండాలి అనిపిస్తే అక్కడే ఉండు అనేసి. సో అక్కడ మా హస్బెండ్ లేకున్నా కూడా నేనైతే కొన్ని రోజులు అత్త వాళ్ళ ఇంటి దగ్గర ఉంటున్నా. మెయిన్గా అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉండకపోవడం దానికి అంతగా ఏముండదు, కారణం అయితే ఏముండదు. సో మనం ఏంటో మనకు తెలుసు, మన ఫ్యామిలీ సిచ్యువేషన్స్ తగ్గట్టు మనం ఉంటాం కదా. మ్యాటర్ ఎక్కడ వెళ్ళిపోతుంది. సో ఇంకా వన్ మంత్ అయితే పడుతుంది మా హస్బెండ్ రానికి. ఆ వన్ మంత్ కూడా నేను ఇక్కడనే స్టే చేస్తా. మా ఫ్యామిలీ వాళ్ళకి లేని ప్రాబ్లం పక్కన చూసే వాళ్ళకే ఎక్కువ ఉంటుంది. సో తప్పుగా ఏమనుకోకండి ఇలా మాట్లాడింది అనేసి. సో తప్పుగా అయితే అర్థం చేసుకోకండి, నాకు అలా అనిపించింది కాబట్టి నేను మీతో షేర్ చేసుకుంటున్నా. మా హస్బెండ్కి క్వార్టర్స్ దొరకగానే వచ్చి అయితే తీసుకెళ్తాడు. రీసెంట్గానైతే ఒక సిస్టర్ అడిగింది నన్ను, అక్క అన్నయ్య వెళ్ళిపోయాడు కదా డ్యూటీకి, సో మీరు అలా అక్కడ ఎలా ఉంటున్నారు అని అయితే అడిగింది. మాకైతే ఏం కొత్త కాదు కదా అండి, సో అలవాటు అయిపోయింది. మా హస్బెండ్ డ్యూటీలే అలాంటివి. సో ఏం చేస్తాం, కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ అలా ఉంటాయి, ఫేస్ చేస్తూ ఉండాలి. ఇంకా మెయిన్గా ఎలా ఉంటాం ఏంటి, నిజంగా చెప్తున్నా కదా, చాలా కష్టం అండి. మన హస్బెండ్ మనతో లేకుండా ఆ సిచ్యువేషన్స్ ఎలా ఉంటాయో ప్రత్యేకించలేదు నేను ఇంకా. సో మరి ఏం చేస్తాం, ఏ జన్మలో పుణ్యం చేసుకున్నామో తెలియదు కానీ ఒక ఆర్మీ పర్సన్ వైఫ్గా సో నేను చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతా. సో కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ అలాంటివి, సో ఏం చేస్తే మనం తప్పదు మనకి. సో ఫ్యామిలీ పెట్టేంతవరకు ఫేస్ చేస్తూనే ఉండాలి. సో మా హస్బెండ్ ఎప్పుడు కాల్ చేసినా నేను అడిగేది ఒకటే, ఇంకెన్ని రోజులు ఇక్కడ ఉండాలి, ఇంకెన్ని రోజులు నాకు ఉండబుద్ధి అవ్వట్లేదు, ఇంకెప్పుడు క్వార్టర్స్ పెడతావు అని ఒక్కొక్కసారి పాపం తనని విసిగిస్తూ ఉంటా. ఇప్పుడు మా హస్బెండ్ అయితే వెళ్ళి సిక్స్ మంత్స్ అవుతుంది డ్యూటీకి. సో ఇంకా వన్ మంత్ అయితే వస్తాడని చెప్పిన కదా. సో మీకు ఆ వీడియోస్ అన్నీ నేను పెడుతు అప్లోడ్ చేస్తూనే ఉంటా యూట్యూబ్లో. సో మీరు చూస్తూనే ఉండండి.
నాకు ప్రతిరోజు నేను ఎంత హ్యాపీ ఉన్నా ఒక మూలకి బాధ అనేది నాకు ఎప్పటికీ ఉంటుంది అది. ఎందుకంటే హస్బెండ్ మన హస్బెండ్ మన దగ్గర లేరు కాబట్టి. సో ప్రతి ఒక్క సిచ్యుయేషన్లో ఫేస్ చేస్తూనే ఉన్నా నేను. సో ఎవరి బాధ వాళ్ళకే తెలిసి ఉంటుంది మ్యాక్సిమం. సో ప్రతి ఒక్క ఆర్మీ పర్సన్ వైఫ్కి బాధ ఇదే. ఈ వీడియో అయితే ఏం చెప్పినా ఏం అర్థం కావట్లేదు, కానీ వీడియో కంటిన్యూ చేస్తుంటే సో చిన్న బాధగా అనిపిస్తుంది. సో దీంతో నేను ఈ వీడియో స్టాప్ చేస్తున్నా. సో ప్లీజ్ మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ అండ్ చలో బాయ్ బాయ్.